వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల డెబ్భై రెండవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు కొద్దిగా రెగ్యులర్గా మనమేం వినే శబ్దం కాదు, కానీ శబ్దాన్ని, ఆ నామాన్ని వినగానే అర్థం కొద్దిగా తెలిసిపోతూనే ఉంది. వశీకృత జగత్పతి. లలితా సహస్రనామాల్లో కూడా శివ స్వాధీన వల్లభ, ఎప్పుడు కూడా స్వామివారిని తన వశంలో ఉంచుకుంటుందట. జగదుత్పత్తి అవ్వాలి అంటే భర్తను తన అధీనంలో ఉంచుకోవాలట స్త్రీ. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. భవభూతి మహాకవి ఉత్తర రామచరితలో కూడా ఇలాగే అంటారు. స్వాధీన వల్లభత్వము అంటే ఏంటంటే భార్య అధీనుడయ్యి ఆమె చెప్పు చేతల్లో ఉంటూ డూ అంటే do, yes అంటే ఎస్, నో అంటే నో, ఒక అసమర్థ భర్తలాగా అది కాదు. శాస్త్రం యొక్క దృష్టిలో ఏంటంటే లౌకికానాం హి సాధూనాం అర్థం వాగనువర్తతే ఋషీణాం పునరాద్యానాం వాచమర్థోనుధావతి అంటారు. సాధారణ మానవుల విషయంలో ఏం చేస్తారంట, మనిషి వాక్కు వెనుక పరిగెడతారంట. కానీ మహనీయుల యొక్క విషయంలో కాలము, డబ్బు, సమస్త ప్రకృతి వాళ్ళ వాక్కు వెనక నడుస్తుంటుందంట. కనుక వాళ్ళు ఊ అంటే వచ్చి కోట్లు పడతాయన్నమాట. ఋషులు వేద మంత్రాలు, వాక్కు అంటే వేద వాక్కు, అర్థము అంటే పరమాత్మ. పరమాత్మ ఎప్పుడు కూడా వేద వాక్కును అనుసరించే ఉంటాడు, కానీ వేదవాణి యొక్క అధీనంలో పరమాత్మ ఉంటాడు. వేదవాణి ఎవరు? అమ్మవారు. కనుక పరమేశ్వరుడు వేద మంత్ర అధీనుడు అని తెలియజేయడం అన్నమాట. వేదానికి స్వాధీనమై ఉంటాడు అన్నమాట అర్థం. దీన్నే స్వాధీన వల్లభ అని లలితా సహస్రనామం చెప్తుంది. వశీకృత జగత్పతి అని ఇక్కడ చెప్తున్నారన్నమాట. వేద వేద్యుడు, వేద అధీనుడు అని అర్థం అన్నమాట ఈ నామం. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం వశీకృత జగత్పతయే నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.